హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను chepala pulusu recipe చూపిస్తున్నానండి. నేను కొర్రమీనులతో చేపల పులుసు చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్క ప్రాసెస్లో చేస్తారండి ఈ చేపల పులుసు. మరి నేను ఎలా చేశానో చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో చెప్పండి. ముందుగా నేను కొర్రమీను చేపల్ని ఇలా స్కిన్ తీయించి తీసుకొచ్చామండి. స్కిన్ తీ పెట్టుకొని కూడా చేసుకుంటారు. మా ఇంట్లో కొంచెం పిల్లలు స్కిన్ ఇష్టపడరు కాబట్టి స్కిన్ తీయించుకొని తెచ్చిన ఫిష్లని క్లీన్ చేసుకుందాం. రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల పసుపు, ఒక నిమ్మకాయ రసం వేసుకొని ఈ నిమ్మకాయ రసం చేప ముక్కలకి మొత్తం పట్టేటట్టుగా కొంచెం బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ రసం, ఉప్పు, పసుపు వేయడం వల్ల చేపలలో ఉన్న నీచు వాసన అనేది పోతుంది. ఇలా ఈ రసంలో ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక్కొక్క పీస్ని ఇలా చేత్తో ఇలా రబ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని ఇలా మసాజ్ చేస్తూ క్లీన్ చేసుకొని బాగా కడుక్కోవాలి. కడుక్కొని పెట్టుకోవాలి. చూడండి, బాగా క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మన పులుసుకి సరిపడినంత చింతపండు నానబెట్టుకుందాం. నేను ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండును తీసుకొని కడుక్కొని నానబెట్టుకున్నాను. మా చింతపండు కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది. మీ టేస్ట్కి తగినట్టుగా మీరు చింతపండు నానబెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మసాలాల కోసం రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ చిన్న స్పూన్ మెంతులు. నేను ఇందులో మసాలాలు ఎక్కువగా వేయను. నాలుగు లవంగాలు, ఐదారు మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ఎండు కొబ్బరి, రెండు స్పూన్ల నువ్వులు, కొంచెం ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. చాలామంది నువ్వులు వేయరండి. నువ్వులు, ఎండు కొబ్బరి కూడా ఈసారి మీరు ఇలా వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా ఎండు కొబ్బరిని కొద్దిగా వేయించుకొని ఇప్పుడు మిగిలిన వాటిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నువ్వులు కూడా వేసుకొని వీటన్నింటినీ కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా లైట్గా వేగిపోతే సరిపోతుంది. వీటన్నింటినీ కొంచెం ఇలా వేయించుకొని ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయని కూడా వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు గ్రేవీ పులుసు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం ఆనియన్ ఎక్కువగా వేసుకోండి.
నేను కొంచెం గ్రేవీ తక్కువగా చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం ఒక్క ఉల్లిపాయను మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మసాలాలన్నీ ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పొడి చేసుకొని ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న ఉల్లిపాయని కూడా వేసుకొని ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, మన టేస్ట్కి తగినట్టుగా కారాన్ని కూడా వేసుకోవాలి. మనం చింతపండు రసం వేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే పడతాయి. మూడు స్పూన్ల కారాన్ని కూడా వేసుకొని వీటన్నింటిని ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇందులోనే చింతపండు రసాన్ని కూడా వేసుకొని మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని నేను కొద్దిగా పులుపు చూసుకొని వేసుకుంటానండి. ఫస్ట్ ఇలా కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకొని ఇందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇంకొంచెం చింతపండు రసాన్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నేను చూసుకొని కొద్ది కొద్దిగా చింతపండును వేసుకుంటున్నాను. మరీ పులుపు ఎక్కువగా అవుతుందని కొద్ది కొద్దిగా టేస్ట్ చూసుకొని వేసుకుంటున్నాను. చూడండి, ఈ మసాలా పేస్ట్ ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులుసు చేసుకోవడానికి ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకుంటే చేపల పులుసుకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఏడెనిమిది స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిరపకాయల్ని కూడా వేసుకొని కొంచెం ఎండుమిరపకాయల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిపోగానే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఈ మసాలా పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. ఒక్కొక్కరు ఒక్కో ప్రాసెస్లో చేసుకుంటారండి చేపల పులుసు. నేను ఈ విధంగా చేస్తాను. ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్లో ఈ మసాలా మొత్తం ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
మసాలా అంతా ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో చేప ముక్కల్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేయకంటే ముందు ఇలా మసాలాలో కొంచెం చేప ముక్కల్ని వేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేయాలండి. అప్పుడు మసాలా మొత్తం ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక్క నిమిషం పెట్టాక రెండో వైపున కూడా స్లోగా టర్న్ చేస్తూ రెండో వైపున కూడా కొంచెం మసాలా పట్టేటట్టుగా పెట్టుకోవాలి. ఇలా కొద్దిగా వన్ మినిట్ మూత పెట్టేసి ఇప్పుడు రెండో వైపున కూడా స్లోగా టర్న్ చేసుకుందాం. ఏమి విరిగిపోవండి, కొద్దిగా స్లోగానే చేస్తాం కాబట్టి ఇలా స్లోగా టర్న్ చేస్తూ మళ్ళీ ఒక్క నిమిషం పెట్టేసి ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఇలా కొంచెం మసాలాలో వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పీసెస్కి మసాలా అంతా పట్టేసి బాగుంటుంది. ఇప్పుడు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇది మూత పెట్టేసి ఉడకనిద్దాం. చూడండి, ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించాను. ఇప్పుడు నేను ముక్కలు లేని ప్లేస్లోనే ఇలా స్పూన్ పెట్టి కలుపుకుంటున్నాను. ఇప్పుడు నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, ఇక్కడ ఇంకొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. ఇలా పులుసు అంతా ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీరను కూడా వేసుకొని ఒక్కసారి మళ్ళీ స్లోగా కలుపుకొని మళ్ళీ ఒక్క టూ మినిట్స్ అలా వదిలేయండి. అంతేనండి, చాలా టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అండి. చూడండి, చాలా టేస్టీగా ఉంది. మీకు గ్రేవీ ఇంకా పల్చగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి.